ఏం చెప్తావు బాబా?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
నెంబర్ రేపు తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. ఓకే, అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదోని మార్కెట్లో ఉన్నట్టు ప్రతి శుక్రవారం అయితే ఎద్దుల మార్కెట్ జరుగుతుంది. ఈరోజు పదకొండో తారీఖు జూలైలోన మరి వీడియో పరిచయం చేస్తున్నాం రెండు వేల ఇరవై ఐదు. ఎంత ఇది జత? ఒకటి ముప్పై ఐదు. ఇవి ఒకటి ఇరవై ఐదు. రెండేనా? నెంబర్
తొంభై ఒకటి రెండు సున్నాలు ముప్పై ఆరు తొంభై ఒకటి పద్దెనిమిది.
ఏం చెప్పినారు ఇవి? ఎంత?
ఒకటి నలభై
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై త్రీ. నెంబర్ చెప్పనా?
తొంభై మూడు నలభై ఆరు పన్నెండు అరవై ఏడు ఒకటి సున్నా.
ఓకే. ఏం ఆరామన్నావా? అవును, ఆరామం తెచ్చినా తీసుకున్నావా? అవునా? ఏం చెప్పినావు? మూడు కలిసి చెప్పు. మూడు ఏం చెప్పినావు? మూడు ఒకే తాడకే కట్టేసినావు.
అదే అది సపరేట్ సపరేట్ చెప్పు.
అవునా? జత యాభై చెప్పు.
ఇవి జత యాభై ఐదు చెప్పాను, ఒకటి యాభై ఐదు.
జత ఎంత? ఒక లక్ష యాభై ఐదు వేలు. సింగల్ అరవై ఎనిమిది.
సింగిల్ అరవై ఎనిమిది.
నెంబర్ రేపు
తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది అరవై నాలుగు ఎనభై రెండు.
తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది అరవై నాలుగు ఎనభై రెండు. యాభై
చిలకలడోన చిలకలడోన.
సిల్కల్ డోన్ నుంచి వచ్చారు.
దగ్గర పిలిచి పట్టుకుంటా.
సర్పంచ్ హెచ్మురుని సర్పంచ్ గారు ఏం చెప్పినారు జత?
ఒకటిన్నరనా?
ఒకటిన్నర. నెంబర్ రేపు నెంబర్
నెంబరా? ఫోన్ నెంబరా? Double nine five nine six nine zero two five four.
Okay. ఎవరు?
మాది రామదుర్గం,
రామదుర్గం. యా రామదుర్గం?
ఆలూరు దగ్గర.
Okay okay. ఏం చెప్పినారండి ఇది?
ఎనభై ఐదు చెప్పినావప్పా? ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
నా నంబర్ అబ్బా, నాకు చంపేస్తావు నువ్వు. నా నంబర్ నన్ను ఎదురుగానే మరి నువ్వు.
ఏ ఇందాక ఏమో అన్నారు. ఎంత?
ఇవి డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. కొమ్మలేదుగా ఎద్దుకు పాపం. ఎవరు?
కోసిగి
క్వాసి నుంచి వచ్చానా? Seventy five thousand. నేను అరామనా?
రమణ అవ్వనా
ఒకటే తెచ్చినావా? ఏం చెప్పినాను?
అరవై మూడు చెప్పిన.
యాభై మూడు వేల అరవై మూడు.
అరవై మూడు వేలన్నా కోసికేనా?
ఎవరు? కోసి. నెంబర్ రేపు.
అరవై మూడు జీరో మూడు అరవై రెండు యాభై నాలుగు జీరో ఏడు.
ఓకే.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టు.
రెండు వైపులా వెళ్తుందా? ఓకే.
ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు?
సోమలగుడ్రు సోమలగుడ్రు.
స్వాముల గూడూరు నుంచి వచ్చి. నెంబర్ తొంభై తొమ్మిది పన్నెండు తొంభై నాలుగు ఇరవై ఇరవై ఆరా ఇరవై నాలుగు.
తొంభై తొమ్మిది పన్నెండు తొంభై నాలుగు ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు
ఇవి జతనేనా?
జత single single
Single single. Okay right.
నెంబర్లు ఉన్నాయా? తొమ్మిది పన్నెండు తొంభై నాలుగు ఇరవై నాలుగు ఇరవై రెండు.
తొంభై తొమ్మిది పన్నెండు తొంభై నాలుగు ఇరవై నాలుగు ఇరవై రెండు. ఓకే. ఏం చెప్తాను?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఎవరు?
ముర్రిని.
హెచ్ మురుని. నెంబర్ ఎప్పుడు?
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు పదహైదు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు డబల్ ఆరు పదహైదు. ఓకే. ఏం చెప్పినాం? దూలేవి ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై. నమస్తే. ఏం చెప్పినా?
తొంభై ఎనిమిది చెప్పానా?
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై నెంబర్ చెప్పండి.
Eight six three nine three nine
Eight six two nine eight six three nine eight four three double zero one.
eight four three double zero one.
మీ పేరు?
Suresh Chowdupalli.
ఎక్కడి నుంచి వచ్చారు? సోట్పల్లి నుంచి వచ్చారు. ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై చెప్పినా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పిన?
ఎనభై ఒకటి జీరో ఆరు పద్దెనిమిది నలభై ఒకటి పద్నాలుగు.
ఓకే రైట్, సరే. అడక్కోకుండా ఎట్ట తెలుస్తుంది కాదా? అడగనదే ఎట్ట తెలుస్తుంది వీటి రేట్ అని?
లక్ష ఇరవై అడగడు అన్న, లక్ష ఇరవై అని
ఇతనే అడిగిన లక్ష ఇరవై అడిగితే అప్పుడే ఆ బాబు పొద్దున్నే బేరం బాగున్నట్లేదు. ఎంత చెప్పిన? ఒకటి యాభై చెప్పింది ఒకటినే.
లక్ష ఇరవై చెప్పినానా?
అవునా? పొల్ల మీద ఉన్నాయా?
ఎనభై ఎనభైకి అడిగినాడు.
పొల్ల మీద ఉన్నాయా?
రెండు రెండు బండ్లు ఉండే.
ఇంకో రెండు బోళ్ళ. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఓబులాపురం కుందిరామ్ దగ్గర.
ఉరుకుందేనా? ఓబులాపురం. నెంబర్ చెప్పండి.
నంబరా డబల్ తొమ్మిది జీరో ఎనిమిది డబల్ ఐదు డెబ్బై మూడు ఇరవై ఏడు.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది డబల్ ఐదు డెబ్బై మూడు ఇరవై ఏడు. మీ పేరు?
బారిక అయ్యప్ప.
బారిక అయ్యప్ప గారు. Okay right. ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఎవరు?
మురళి.
హెచ్ మురండి. నెంబర్ డబల్ తొమ్మిది ఎనభై ఐదు నలభై ఐదు.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు నలభై ఐదు నలభై నలభై ఏడు యాభై మూడు పది.
పేరు?
హనుమంతు.
హనుమంత్.
నమస్కారం అప్ప, ఏం చెప్పినావు? నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు తొంభై రెండు వేలు చెప్పినాడంట.
ఎనభై లోపల అడుగుతున్నా.
ఎనభై లోపల అడుగుతున్నావా?
అన్న ఎనభై పైన అడగమన్నాడు.
ఎనభై పైన అడగమన్నాడు. ఓకే, ఆల్రెడీ బేరం కూడా పొద్దున్న అయినట్టుంది. నెంబర్ పాప, ఇంకా ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
ఇది మూడు.
ఇంకో జత ఉందంటే చూద్దాం. ఇది ఒకటి సింగలా? ఎంత ఇది? అరవై రెండు వేలు. నెంబర్ రేపు eight three six seven two four zero eight zero two. Okay. హాయ్రా, ఏం చెప్పినాం?
ఒకటి పదహారు చెప్పండి.
ಒಂದು ಹದಿನಾರು, ఒక లక్ష పదహారు వేలు. ఎన్ని వేసుకొచ్చినా మీరు? ఈ రెండు జతలా? ఇది ఒకటి మూడు ఆయన. ఏం చెప్పినాం ఇవి?
ఎనభై ఐదు చెప్పండి సార్.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. అవి
అవే ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು. నెంబర్ ఇప్పుడు eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one.
Okay. సుమారుగా ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న గల మరి పెద్ద మనిషి. ఆదోన్లో మీకు ఏవి కూడా రైతు వారి ఎద్దులు కావాలంటే ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్ తీసుకొని నేరుగా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. రైతు వారి ఎద్దులు తీసుకుంటుంటాడు ఆయన.
వాడేం కొనేవాడు కాదు మనకు.
మనం ఏం చెప్పినాం ఇప్పుడు?
ఒకటి ఇరవై చెప్పినాం.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై. Number nine five four double two five one nine two eight.
Nine five four double two five one nine two eight.
ఈరోజు మార్కెట్ ఎలా ఉందండి?
చాలా డల్గా ఉండదు.
డల్గా అంటే ఎన్ని జతలు వచ్చిండో సుమారుగా?
ఒక నలభై జతలు వచ్చిండొచ్చు అంతే.
అంతే, నలభై జతలు. రేట్లు కూడా ఎలా ఉన్నాయండి?
పన్ రేట్లు ఉన్నాయి, పనులు ఉన్నాయి కదా, ఎద్దులు లేక రావు.
అంతే అంటారా? ఓకే. ఈరోజు నీ జత గురించి ఏం చెప్తావు? భరోసా మంచిగా పోతాయా?
గెలం ఏడాన్ని కట్టమని.
Okay right. ఏం చెప్పినాము? ఒకటి అరవై. ఎవరు?
బస్సులు దొడ్డు, బసాల దొడ్డు.
బస్సుల దొడ్డి నుంచి వచ్చినారా? ఓకే, నెంబర్ చెప్పండి.
Nine six five five eight one four nine two.
Nine six five two five eight one four nine two. ఎంత? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, వంద ఐవత్తరు.
లేదు అయిపోయా కాలము ముందు కోటనికి దీనికి.
ఏం చెప్పినావు నువ్వే?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు. ఎవరు?
మల్కాపురం.
మల్కాపురం నుంచి వచ్చినావు. ఒక నెంబర్ ఉంది ఏమన్నా చెప్పు.
ఉంది. డబల్ ఎనిమిది తొంభై ఏడు ఎనిమిది మూడు నాలుగులు సున్నా ఒకటి.
డబల్ ఎనిమిది తొంభై ఏడు ఎనిమిది మూడు నాలుగులు సున్నా ఒకటి. మీ పేరండి?
తాయప్ప.
తాయప. ఎట్లుండే ఎద్దులు ఇవి?
అది బాగా ఏమన్నా కట్టుకో, ఎక్కువ తోలుకో, నాగేలు కట్టుకో, గుంటకు కట్టుకో, మంచి పొడిచేదిలా తన్నేదిలా.
పనికి ఏమైనా రైతులు గట్టిగా చెప్పచ్చా? మంచిగా పోతాయి. Okay right. మనుషులు తక్కువ వచ్చారా? ఏం పెద్ద మనిషి కూర్చున్నాడు, ఏం చెప్పినారంటే?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು. ఎన్ని? ఇదొక జతనే ఇంకేమైనా?
ఇంకా ఇదొక జత, ఇదొక జత, అదొక జత.
ఇది ఎంత?
ఇది ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై.
అరవై.
అవి ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ಒಂದು అరవత్తర. ఉదయవి. నెంబర్ రేపు
తొంభై ఆరు యాభై రెండు తొంభై పంతొమ్మిది ముప్పై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు తొంభై పంతొమ్మిది ముప్పై ఎనిమిది. Okay right.
అది అది సరుకు మందే పుష్ప సరుకు. మొత్తం ఈరోజు అన్ని మనవి
మనవి పొద్దు మూడు జతలు.
మూడు జతలు ఆరు ఎద్దులు. ఫస్ట్ లాస్ట్ రేటు
ఫస్ట్ ఒకటి ఐదు, లాస్ట్ ఒకటిన్నర.
ఒకటి ఐదు, ఒకటిన్నర ఒకటిన్నర ఉండే మాసువే పళ్ళువేనా అన్ని ఎద్దులు వేసినట్టు?
ఏ అన్ని నాలుగు బుల్లు ఆరు బుల్లు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. నెంబర్ చెప్పండి.
Nine one double seven one double six.
ఏడు చూస్తావా?
మళ్ళీ నువ్వే ఇటు ఏటా ఉన్నాడు ఆడు పెద్ద మంచిగా.
రేటు అడుగుతామా?
One double seven one double six two four six.
Nine one double seven okay right. నీ ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి నలభై ఐదు అన్న.
One lakh forty five thousand, ಒಂದು నలభై ఐదు, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చారు ఈరోజు?
ఓ చేశానన్న.
ఇది ఒక్క జతేనా?
అవును,
ఓకే, నెంబర్ చెప్పండి.
ఓ నంబర్ వచ్చేది దాని.
మీ పేరు చెప్పండి.
షేక్ అహ్మద్ రాత్రన్న.
ఎక్కడి నుంచి వచ్చారు? షేక్ మహమ్మద్ గారు రాత్న నుంచి వచ్చారు. మార్కెట్లోన ఇంక ఇవే ఇంకా నాణ్యం గల పసులు అని చెప్పుకోవచ్చు. ఆయన కంటే సైజు గల ఉన్న పసులు ఇవే. మీరు చూశారు కదా వీడియోలోన. ఇది విషయం. ఎన్ని వేసుకొచ్చినాము?
ఈ మూడు జతలు
మూడు జతల. ఈ జత ఏం చెప్పినా?
ఇవా ఒకటి పదహైదు, అవి వంద పది,
ಒಂದು ಹದಿನೈದು. ఇవి ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది.
అవి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్రి. ఇవన్నీ ఎన్ని పళ్ళతో ఉన్నాయో?
నాలుగు బొల్లు పల్లె లేవు, అవి రెండు బొల్లు.
ఓకే, నాలుగు బళ్ళు, పళ్ళు లేవు, రెండు బళ్ళు. రైట్. ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్ ఏనండి. వారు రాత్నకు సంబంధించిన వాళ్ళే. మరి చాలా రోజుల తర్వాత మనకు పది మనిషి కనిపించిండొచ్చు. ఏం వేసుకొచ్చినావు, ఏం చెప్పినావు?
ఒక చేస్తానబ్బా ఒకటి ముప్పై చెప్పినాను.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు. మార్కెట్లో మనుషులు లేరు, ఎద్దులు లేవు. మరి నీ ఇంత రేటు చెప్తున్నావు, మరి ఎట్లా రైతులు ఎలా అడుగుతున్నారు?
ఎద్దులు గ్యారెంటీ ఉండే,
నీ మాత్రం అసలు గ్యారంటీ.
గ్యారెంటీ నెంబర్ వన్ పనికి.
ఓకే రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
ఓకే,
చెప్పు శివన్న.
ఏం చెప్పినామా?
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಹೇಳ್ತೀರಣ್ಣ.
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. కనిపించాడు అన్ని దూల సరుకేనా ఈరోజు?
దూల సరుకు రెండు బోలు నాలుగు బోల్తో ఉన్నాయి.
రెండు బోళ్ళు నాలుగు పళ్ళతో పుష్ప సరుకు. మన మొత్తం రాత్న అన్న వాళ్ళకి ఆ నెంబర్ చెప్పిన.
Nine one six double zero four two eight zero three.
Okay right. ఏం చెప్పినామన్నా?
ఒకటి యాభై చెప్పినావు.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು త్రీ. సైజులు లేవు మరి, అంత దెబ్బ చెప్తున్నా, ఏం అంత రేట్ ఇవి?
ఇంకా పళ్ళు నాలుగు పళ్ళే ఉండదు.
ఇంకా నాలుగు పళ్ళు ఇవి, ఇంకా సైజులు అవుతాయి.
సైజులు అయితే బాగుంటుంది.
ఓకే రైట్, మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు
తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
Okay right.
నాలుగు సైజు మంచి కలర్.
ఓకే, మంచి సైజు కలర్ చెప్తున్నారు అన్నగారు. మరి నాలుగు పళ్ళు అన్నారు. చెప్పిన రేటింగ్ ఫిక్స్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా అదంతా వీళ్ళే సామ్రాజ్యం. బాబు ఎన్ని వేసుకొచ్చినారు? ఏం చెప్పినాం ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది.
Okay right. ఏం చెప్పినాంనా?
ఒకటి పది చెప్తా.
ಒಂದು ಹತ್ತು వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు. ఎన్ని వేసుకొచ్చారు?
ఆరు
ఆరు వేసుకొచ్చారా? ఇంకా ఇవేం చెప్పినాం?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. అవి ಒಂದು అరవత్తు, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలు.
ఒకటి అరవై.
నెంబర్ చెప్పిన
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. చూశారు కదా, మరి అన్నీ రైతు వారి పసులే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. మీ పేరండి?
పేరంకం.
ఎంకప్ప, ఎస్ నాగలాపురం ఎంకప్ప గారు. ఏం చెప్పినామన్నా?
ఇవే ఒకటి నలభై చెప్పండి.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. ఎన్ని వేసుకొచ్చినాము ఈరోజు?
రెండు
రెండేనా? నెంబర్ ఇప్పుడు
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఓకే.
రెండు వైపులు కట్టుకోండి.
రెండు కూడా మంచిగా రెండు సైడ్లు వెళ్తాయంట. మీకు ఎవరికైనా మంచి భరోసా కావాలంటే నేరుగా ఇంత నెంబర్ ఇచ్చారు కానీ నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకున్నాండి. మార్కెట్ అంతా అయిపోయా. ప్రేమ్ కుమార్ గారు నమస్తే. అట్లా మంచిగా కూడా చాలా రోజులకి.
నమస్తే.
ఏంది అన్ సీజన్ టైంలో మరి మార్కెట్లో తిరుగుతున్న ఏంటి సంగతి?
ఏమైనా మనం మనం వచ్చిండ్రు దానికోసం వచ్చారన్నమాట.
అవునా అవునా?
ఎద్దులు కావాలి వచ్చింది కదా.
మార్కెట్లో మరి ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ఉన్నా భయ్యా, తీసుకున్నా తక్కువేనా
అంతే అంటారా? మరి ఇప్పుడు ఎక్కడ దాకా కొనసాగుతుంది అంటారు ఇట్లా మార్కెట్?
ఇదొక ఇరవై రోజులు నెల వస్తుంది అంతే అంతే అంతే.
అది ఇది కూడా ఇంక తర్వాత పెరుగుతుందే?
లేదు లేదు, డౌన్ అవుతుంది, డౌన్ అవుతా వారం వారం డౌన్ అవుతా ఉంది అనమాట.
అవునా, డౌన్ అవుతుంది.
డౌన్ అవుతా ఉంది, ఇంకేం లేదు.
మరి ఈ టైంలో రైతులు కొనే అవకాశం ఉంటుందంటావా? ఇంకా పనులు కూడా అయిపోతాయంటారా?
పని అయిపోతే ఇంకా ఆడ కొనే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొక రెండు నెలలు అయితే అయిపో మరి అమ్ముతారు. ఇంకా రెండు నెలలు అయితే మరి అమ్ముతారు ఇంకా రెండు నెలలు అయితే.
అవును, ఇది ఓకే. మా దానికి మరి కావాలంటే ఎవరన్నా
ఇంతకు ముందు రైతు కొనే ఇన్ని రోజులు, ఇప్పుడు ఏమంటే ఎక్కడో దొరకున్నప్పుడు యాదో సుమారు ఉంటుంది కదా రేటు, సైన్ చేసుకున్న పుడతారు అంతేగాని
ఎద్దు చేయించినప్పుడు పోస్తారు అంతే.
అంతే
ఇప్పుడు కుదిరిన వాళ్ళు అమ్మరు,
అంతే అంటారా?
కుదిరిన వాళ్ళు ఎవరు అమ్మరు.
ఓకే రైట్. ఇది మరి
చూసి సైన్ చేసుకుందామప్ప
ఒక్కోటే కొంటారు అంతే, చైన్ మార్కడానికి
అంటే మారు బాగా బాగుంటే కొంటారు
అదే ఆడ నీరు లేకుండా ఎప్పుడు కొంటారు?
అదే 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 ఓకే, రైట్ రైట్. ఇంకా మార్కెట్లో చెప్పిన విధంగా ఏం చెప్పినారు? వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై త్రీ. ఏ ఊరండి?
లింగంపల్లి.
లింగంపల్లి నుంచి వచ్చారా? నెంబర్ చెప్ప.
తొంభై మూడు తొంభై రెండు తొంభై ఐదు ఇరవై ఒకటి అరవై రెండు.
ఓకే, లింగంపల్లి ఎక్కడండి?
వలగుందు.
ఒలగుంద పక్కలో లింగంపల్లి. ఓకే, ఏం చెప్పినారు? ఏం చెప్పినారు? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వంద ఐవత్రి ఒక లక్ష యాభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? దిద్ది నుంచి వచ్చినారా? ఓకే, నెంబర్ రేపు.
అరవై మూడు సున్నా మూడు డెబ్బై తొమ్మిది అరవై రెండు నలభై ఆరు.
ఓకే, పని రెండు వైపులు వెళ్తా? ఓకే సార్, రెండు వైపులు వెళ్తా.
రెండు.
ఓకే, ఏం చెప్పినాం నువ్వు? ఏం చెప్పినాం? ఏమీ చెప్పలే, టిఫినే చేయలే ఇంకా నువ్వు దీన్ని బట్టి. బెబ్బే. మార్కెట్ ఆల్మోస్ట్ కంప్లీట్. చూసారు కదా వీడియో ఏ విధంగా ఉందో. టోటల్ ఒక లక్ష ఇరవై తప్ప ఎద్దులు ఇంకేమేం లే. ఏం చెప్పినావు పవి?
ఏ బాధ్యతలు ఏడ పద్ధతులు చెప్పుకోదు
సన్నకారు రైతులు ఎవరైనా తోలుకునే వాళ్ళు ఉంటారేమో అని
ఇట్లా బాధ్యతలు చెప్తే ఆడ ఉండాలో బాగుండాలో చెప్పు.
కదా.
ఆడ మల్లెపూలు చుట్టూ నేతలు పెట్టు పోయి
అంతే అంటావు. ఏడ కలర్ఫుల్ చుడితే అటుకు పోదాం అట్లయితే. ఓకే రైట్, అంతే.
చెప్తే కానీ లాభం
ఏం చెప్పినామో చెప్పేదాన్ని.
ఏం లే.
ఊరిని అవు పదం. ఏం చెప్పినాం?
ఇవే ఇవి ఒకటి యాభై చెప్పారు.
అవు వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది ఐవత్రి ఒక లక్ష యాభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాని బస్వా nine three
మన మీ పేరు? Bus number nine three eight zero triple one five double zero.
five double zero.
Okay, చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మార్కెట్లో ఈ విధంగా వ్యాపారాలు ధరలు ఉన్నాయి. ఇంక ఇది సంగతి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.